Order, salute, order, salute, order.
अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे।
పాడతల్లి మా స్టార్ట్ చేసే.
గోదావరి జిల్లా పచ్చని మన్యం మాగాణి మాన్యం కొల్లేరు కొలువైన కోవెల మన జిల్లా, కోవెల మన జిల్లా. గోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా పచ్చని మన్యం మాగాణి మాన్యం కొల్లేరు కొలువైన కోవెల మన జిల్లా, కోవెల మన జిల్లా. కొండవాగుల కొంటెతనంతో పచ్చని అడవుల పందిళ్ళలో రేల కలిగించేది గోదావరి తీరం.
ఒకసారి ఉండు రాజు.
అలాగే ఇక్కడ హాజరైన పెద్దలందరికీ, అలాగే హాజరైన క్రీడాకారులందరికీ కూడా మరి అభినందనలు. మరి ఇది ఒక మంచి కార్యక్రమం.
రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ మన జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ గుంటూరు జిల్లాలో ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ల్యాండ్స్ అయింది పదకొండు గంటలకి. దాన్ని ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అధ్యక్షులైన మన సెక్రటరీ గారి కోదండరామయ్య గారికి, అలాగే మన హెచ్ఎం గారు హెచ్ఎం గారికి, సర్పంచ్ గారు గీతాపరిమళ గారికి, ఎంపీటీసీ గారికి, అలాగే మన పార్టీ అధ్యక్షులు మొహమ్మద్ జాన్ గారికి, సొసైటీ అధ్యక్షులు రామకృష్ణ గారికి, చిన్న గారికి, ఇమానిల్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి బాడవ కలగంపూడి సెక్ పంచాయతీ స్టాఫ్కి, వాలంటీర్లకి అందరికీ, మన ఊరు మన గ్రామ వాలంటీర్ అందరికీ నా నమస్కారాలు. విద్యార్థి విద్యార్థులకి నా ఆశీస్సులు, నా శుభాకాంక్షలు. ఎలా మట్టిలో మాణిక్యం అని పూర్వం నుంచి ఆయన ఏ ఊర్లో ఏముంది అని తెలియ తెలియదు. గతంలో ఎప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆటల పోటీలు పెడతామని ఎప్పుడు జరగలేదు. నేను నా వయసు నేను తెలిసి ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు ఇంతవరకు. మన సీఎం గారు ఆడుదాం ఆంధ్ర యూత్లో ఏ యూత్ ఏ ఊర్లో ఏమున్నది, ఎవరున్నారు, ఏ మట్టిలో మార్కాలు ఎత్తి తీయటం అంటే దీని ద్వారా మనకు తెలుస్తుంది. ఇలాగే గ్రామ స్థాయిలో నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి కాన్స్టిట్యూన్సీ స్థాయి, కాన్స్టిట్యూన్సీ జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఇలా కోట్ల రూపాయలు కొంచెం వెచ్చించి మన యూత్ కోసం యూత్ చెడ్డదారులకి వెళ్ళకూడదని ఉద్దేశంతో ఇలా జగన్మోహన్ రెడ్డి గారు మంచి కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమానికి ఇచ్చిన గ్రామస్తులందరికీ నమస్కారాలు. దీన్ని ఉపయోగించుకుని క్రీడా స్ఫూర్తితో మన ఆటలు ఆడి దీనికి గొడవలు లేకుండా, మనస్పర్ధ లేకుండా మన గ్రామంలో బాడవ, ఏనుగులంక, పోల, కలకంపూడి గ్రామాల నుంచి వచ్చిన విద్యార్థులందరూ కూడా సహకరించి దీన్ని మంచి ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఇంకా ఇంకేమైనా గవర్నమెంట్ నుంచి మన ఊరికి ఏమైనా రావాల్సిన ఏమన్నా కిట్ల రూపంలో కానివ్వండి, ఏ రూపంలో కానీ మీరు మేము ఇప్పిస్తాం. అలాగే ఈ క్రీడని కంటిన్యూ చేసి మన గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మాస్టర్ గారు ఒకసారి నిల్చోబెట్టండి. క్రీడావందనం అయిన తర్వాత మనం ఓపెనింగ్ చేసుకుందాం, గ్రౌండ్ ఓపెనింగ్ చేద్దాం. అమ్మ క్రీడాకారులు అందరూ ఒకసారి లైన్లో నుంచమ్మండి. ఏ టీం
ఒకసారి అనుకోండి, ఒకసారి అనుకోండి.
ఆరో తారీఖు దాకా ఈ క్రీడలో పండుగలో మూడు పందాలు అవి కూడా ఇక్కడ వేసేస్తాం.